అర్జెంటుగా కేసు బుక్ చేయండి సార్.
ఏమైంది?
శాంతి మిస్ అయిపోయింది సార్. నా శాంతిని కిడ్నాప్ చేశారు.
నరేంద్ర సార్, రిపోర్ట్ తీసుకో.
Okay sir.
శాంతి అంటే మీ వైఫా?
కాదు సార్.
సిస్టరా?
కాదు సార్.
ఓ బంధువా?
కాదు సార్.
మరెవరు శాంతి అంటే?
శాంతి అంటే నా పెళ్ళమో గొళ్ళమో కాదు సార్. అశాంతిలో శాంతి, మనశ్శాంతి. శాంతి కపోతంలో శాంతి, శాంతి భద్రతల్లో శాంతి, సుఖశాంతుల్లో శాంతి. ప్రజల్లో ఉండాల్సిన శాంతి మిస్ అయిపోయింది సార్. ఎక్కడ శాంతి ఉంటే అక్కడ ఒకే భాష మాట్లాడుకునే ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకోరు సార్. ఎక్కడ శాంతి ఉంటే అక్కడ నా సోదర విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోరు. మహనీయుల విగ్రహాలు ధ్వంసం కావు. ప్రజాసేవ చేయాల్సిన ఎమ్మెల్యేలు ఒకరినొకరు తిట్టుకోరు సార్. ఆ శాంతి గురించి సార్ నేను మాట్లాడేది. మీ పెళ్ళామో నా పెళ్ళామో మిస్ అయిపోతే మీకు నాకు మాత్రమే నష్టం సార్. కానీ ప్రజల్లో ఉండాల్సిన శాంతి మిస్ అయిపోతే దేశం మొత్తం నాశనం అయిపోతుంది సార్. అన్ని ప్రాంతాల ప్రజలందరూ మంచివాళ్లే సార్. కానీ వాళ్ళ మధ్య ఉండాల్సిన సుఖశాంతుల్ని ఎవరో కిడ్నాప్ చేశారు సార్. కిడ్నాప్ అయిన ఆ సుఖశాంతుల్ని వెతికి తీసుకురండి. నా ప్రజలందరూ మళ్ళీ సంతోషంగా ఉంటారు. కాబట్టి వెంటనే కేసు బుక్ చేయండి. మిస్ అయిపోయిన శాంతిని తిరిగి తీసుకురండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడంకి ఎన్నో నెల?
9వ నెల.
ప్లీజ్ రండి. డాక్టర్ ఒకసారి లేవండి. అమ్మా మీరు కూడా లేవండి. అమ్మా మీరు అందరూ లేవండి. అమ్మా లేవండి. మీరు ఇటు రండి. రండి సార్. డాక్టర్,
ఎస్.
వీళ్ళందరికీ అబార్షన్ చేయండి.
What?
ఇంకా లైఫ్లో పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయండి.
డాక్టర్, ఏం జరుగుతుంది ఇక్కడ?
సమాజ నిర్మాణం జరుగుతుంది.
అబార్షన్లు చేస్తే సమసమాజ నిర్మాణం జరుగుతుందా? ఎవరు బాబు నువ్వు?
నేనెవరన్నది ఇంపార్టెంట్ కాదు.
చా, పిల్లలు పుట్టకుండా అబార్షన్ చేయించడం మాత్రం ఇంపార్టెంట్.
ఎస్.
ఊరుకోవా పెద్ద మనిషి, పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత నా భార్య తల్లి కాబోతుంటే.
మీకు బిడ్డలు కావాలా?
ఎస్.
మీ ఇద్దరు అమ్మా నాన్న అనిపించుకోవాలా?
ఎస్.
అయితే వెంటనే అబార్షన్ చేయించుకోండి. బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, ఫుట్పాత్తుల్లో, పార్కుల్లో, అనాథ శరణాలయాల్లో చాలా మంది అనాథ పిల్లలు ఉన్నారు. వాళ్లను తీసుకొచ్చి పెంచుకోండి. వాళ్లతో అమ్మా నాన్న అనిపించుకోండి.
Police station.
నోర్మై, కడుపులో ఉన్న బిడ్డను చంపుకొని ఎవరో అనాథ బిడ్డను తెచ్చుకొని అమ్మ నాన్న అనిపించుకోవాలా?
ఏంటి తప్ప?
హే, నీకేమన్నా మెంటలా? ఎవరి బిడ్డో ఎవరికో పుట్టిన బిడ్డ మా బిడ్డ ఎలా అవుతాడు?
మీ ఆవిడ ఒంటి మీద ఉన్న చీర స్వయంగా మీరు తయారు చేసుకోలేదుగా? చీరల షాపులో కొన్నదేగా? కొనుక్కున్న చీర మీదైపోలేదా? ఈ బంగారం గొలుసు బంగారం షాపులో కొన్నదేగా? కొని ఇంటికి తెచ్చుకున్న బంగారం మీ బంగారం అయిపోలేదా? అలాగే తెచ్చి పెంచుకున్న బిడ్డ మీ బిడ్డే అవుతాడు.
ఇవన్నీ పక్కన పెట్టండి, అసలు మేం బిడ్డల కంటే వచ్చే నష్టం ఏంటి?
భూమికి భారం, భారతదేశానికి భారం. 120 కోట్ల మందితో భారతదేశం కిటకిటలాడిపోతుంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రేపు పెరుగుతున్న జనాభాతో జామ్ అయిపోయి నడవడానికే కాదు, కనీసం నిలబడ్డానికి కూడా ఛాన్స్ లేకుండా పోతుంది.
నోర్మోయ్, భారతదేశానికి భారమైంది జనాభా పెరుగుదలతో కాదు, పని పాట లేకుండా సోంబేర్లా రోడ్ల మీద తిరుగుతూ ఉచ్చి సలహాలు ఇచ్చే నీలాంటి వాళ్ళ వల్ల ఈ భూమికి భారం. ఇంకోసారి ఇలా పబ్లిక్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ కనిపించావనుకో, అరెస్ట్ చేసి పడేస్తాను. Get out.
నా మాట విన్నారా? మేరా భారత్ మహాన్. వినలేదా? మేరా బాల్ కి బరాబర్.
ఒక కింగ్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వవు.
బాబు బాబు ధర్మం బాబు, బాబు బాబు ధర్మం బాబు, బాబు ధర్మం బాబు,
సారీ, నా దగ్గర 20 ఉన్నాయి. 10 నీకు, 10 నాకు.
తమదై బాబు.
మీది చాలా బ్రాడ్ మైండ్ అండి.
అదేటండి, నా దగ్గర 20 రూపాయలు ఉన్నాయి. ఓ 10 రూపాయలు అడిగేశాను, 10 రూపాయలు నేను ఎంచుకున్నాను. పాపం అడు బతకాలి కదండి.
మీకు ఈ ప్రపంచం మొత్తం కనపడుతుందా?
అదే అండి, 2 కళ్ళు ఉన్నాయి కదండి. ప్రస్తుతం ప్రపంచం అంతా చూడలేకపోయినా ముందున్న రోడ్డుని చూడగలుగుతున్నా.
ఇప్పుడు కూడా కనపడుతుందా?
అవునండి, 2 కళ్ళు ఉన్నప్పుడు ఎలా చూడగలుగుతున్నానో ఒక కన్నుతో కూడా అలా చూడగలుగుతున్నా.
వెరీ గుడ్, పదండి హాస్పిటల్కి వెళ్దాం.
ఎందుకండి?
వీళ్ళిద్దరూ కళ్ళు లేని వాళ్ళు. నేను ఒక అతనికి కన్నుదానం చేయబోతున్నాను.
మీరు నాకంటే బ్రాడ్ మైండ్లా ఉన్నారు.
ఇంకొక అతనికి మీరు కన్నుదానం చేయండి. అప్పుడు నలుగురు కలిసి ఒక్కో కన్నుతో ప్రపంచాన్ని హ్యాపీగా చూడొచ్చు.
ఏంటి మీరు జోకులు వేస్తున్నారా?
జోకులేసే అలవాటు నాకు లేదు బ్రదర్. నీ దగ్గర 20 రూపాయలు ఉంటే 10 రూపాయలు దానం చేశావు. రెండు కళ్ళు ఉన్నాయి, ఒక కన్ను దానం చేయమంటున్నాను.
ఊరుకోయ్ బాబు, 2 కళ్ళున్నాయని చెప్పు కన్ను దానం చేసి, 2 చెవులున్నాయని చెప్పు చెవి దానం చేసి, 2 కిడ్నీలు ఉన్నాయని చెప్పు కిడ్నీ దానం చేసి. ఎలా భలే చెప్పావు. ఇదేంటిది? పోలీస్, పోలీస్, హోంగార్డ్ ఈ సైడ్ నుంచి వచ్చారా?
ఏమైంది?
మీరు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నారా?
రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు చూడలేను?
ఇప్పుడు చూడగలుగుతున్నారా?
ఒక కన్ను మూసిన రెండో కన్ను ఉంది కదా, కనిపిస్తుంది.
అంటే ఒక్కనుతో కూడా మొత్తం ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు.
మొత్తం కనబడుతుందయ్యా.
అయితే మీ కన్నోటి ఇతనికి దానం చేసేయండి, మీ కానిస్టేబుల్ కన్నోటి అతనికి దానం చేయించండి.
నీకేమన్నా మెంట్లా?
ఆ ప్రశ్న ఎక్కడేయండి, ఇతనికి మెంటలా అని.
భారతీయుడిగా అది నీ బాధ్యత.
ఈయనెవరండి బాబు, నాకు అపరిచితుల్లా తగిలాడు. ఏమయ్యా, ఎవడికో ఇల్లు లేదని నాకు 2 ఇళ్ళు ఉంటే ఒక ఇల్లు ఇచ్చేస్తానా?
ఎక్కడన్నా I bank ఉంటుంది, బ్లడ్ బ్యాంక్ ఉంటుంది, ఆంధ్రా బ్యాంక్ ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఉంటుంది. పదండి బ్రదర్, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని ఎత్తుకుందాం.
ఏంటండి ఇది? I bank అంటాడు, బ్లడ్ బ్యాంక్ అంటాడు.
వైశ్య బ్యాంక్ అనలేదా?
ఓ, మీరు పోలీసు వాళ్ళు కదా, ఇలాగే అర్థం అవుద్ది.
అతను ఇటే వెళ్ళాడు.
అమ్మో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు దేవుణ్ణి నమ్ముతారు కదండి?
నమ్ముతానండి.
స్వర్గం ఉంది కదండి?
ఉందండి. మంచి వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారండి.
నరకం?
నరకము ఉందండి. పాపాత్ములందరూ నరకానికే పోతారండి.
ఈ కవర్లన్నీ స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ చేయండి.
రిజిస్టర్ పోస్ట్ ఎక్కడికి చెయ్యాలి బాబు?
స్వర్గానికి సార్. స్వర్గానికి పంపించాల్సిన లిస్టు ఇదే సార్. చదువుతాను వినండి. ఫస్ట్ శ్రీ ఎన్టీ రామారావు గారు, శ్రీ ys rajasekhara reddy గారు, తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ కె శ్రీకాంతాచారి, ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్, సాయి కుమార్ యాదవ్, యాదయ్య, వీళ్ళందరికీ రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఎన్టీఆర్ గారు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. పేదవాడికి 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు. మద్యపాన నిషేధం పెట్టారు. మీ అవసరం ఇంకా telugu ప్రజలకు ఉంది సార్. కిందకొచ్చి కొన్నాళ్ల పాటు ఉండండి చెప్పాను. దాంట్లో అదే రాశాను. అలాగే వైఎస్ఆర్ గారు జలయజ్ఞం చేపట్టారు. రైతుల రుణాలన్నీ మాఫీ చేశారు. పేదలకు ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేసి అప్పుడే పైకి వెళ్ళిపోతే ఎలా సార్? ఎన్టీఆర్ గారితో పాటు మీరు కూడా రండి సార్ అని రాశాను. అలాగే తెలంగాణ ముద్దు బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మాహుతి చేసుకుని స్వర్గానికి వెళ్ళారు. ప్రత్యేక రాష్ట్రం వస్తే మీరు చూడాలి కదా, అందుకే మీరు వెంటనే కిందకు రండి, మీ అమ్మా నాన్నలు కూడా ఆనందపడతారని రాశాను.
ఏమయ్యా, నీకేమైనా మెంటలా?
అదేంటి సార్ అలానేశారు?
లేకపోతే స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ ఏంటయ్యా? బుద్ధి లేకపోతే సరే.
స్వర్గం లేదా?
ఉంటే ఏంటి?
ఉంటే రిజిస్టర్ పోస్ట్ చేయడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఇబ్బంది అంటే ఇబ్బంది, స్వర్గం అంటుంటే ఇబ్బందే కదా మరి, అందుకని.
హలో ఎస్ఐ గారు, ఇక్కడ గొడవ జరుగుతుంది సార్.
అబద్ధం చెప్పారా? స్వర్గం లేనప్పుడు దేవుడు కూడా లేనట్టే కదా. తీసేయండి ఆ దేవుడి ఫోటోలు తీసేయండి, ఈ బొట్టు తుడిచేయండి, మెడలో దండలు కూడా తీసేయండి, ఈ ఉంగరాలు కూడా తీసేయండి.
ఓ నాయన, ఇవన్నీ తీసేస్తే అలాగా? దేవుడు ఉన్నాడు కదా.
దేవుడు ఉంటే స్వర్గం ఉన్నట్టే కదా.
అవును, స్వర్గం ఉన్నట్టే కదా.
అయితే పోస్ట్ చేయండి.
ఎస్ఐ గారు, ఎన్టీ రామారావు గారికి, ys rajasekhara reddy గారికి, తెలంగాణ అమరవీరులందరికీ కూడా అదిగో ఆ ఉత్తరాలన్నీ రిజిస్టర్ పోస్ట్ చేయమని తినేస్తున్నాడండి బాబు. ఎలాగైనా నన్ను కాపాడండి బాబు.
ఏమ్మా అన్నావా?
ఎస్, స్వర్గానికి పోస్ట్ చేయమని చెప్పాను.
స్వర్గానికా? ఎవరెవరికి?
ఎన్టీ రామారావు గారికి, ys rajasekhara reddy గారికి, మన తెలంగాణ అమరవీరులకు.
ఏంట్రా పదరా.
మీ పేరేంటి?
Common man,
నేను అడిగింది మీ పేరు.
common man.
గర్భవతిని బెదిరించి అబార్షన్ చేయించుకోమన్నారా?
ఎస్,
స్వర్గంలో ఉన్న ఎన్టీ రామారావు గారికి, ys rajasekhara reddy గారికి రిజిస్టర్ పోస్ట్ చేయమన్నారా?
ఎస్.
ఇతన్ని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించవలసిందిగా ఆదేశిస్తున్నాను.
తీసుకురండి. హలో, ఎస్ఐ గారా?
So interview start చేద్దామా?
ఓకే.
ఈ రాష్ట్రానికి మీ నాన్నగారు ముఖ్యమంత్రి, మీరు పాలిటిక్స్లో PhD చేస్తున్నారు. మీకు కూడా రాజకీయాల్లోకి రావాలని ఆసక్తిగా ఉందా?
నో వే, నాకు పాలిటిక్స్ లో 1% కూడా ఇంట్రెస్ట్ లేదు.
లేనప్పుడు MBBS engineering చదవకుండా పాలిటిక్స్ ఎందుకు చదువుతున్నారు?
దేశంలో డజన్ల కొద్దీ చీఫ్ మినిస్టర్లున్నారు.
వేలల్లో ఎమ్మెల్యేలున్నారు, గల్లీ గల్లీకో లీడర్ పుట్టుకొచ్చాడు. అయినా ఈ రోజుకి ఆకలి చావులున్నాయి, రైతుల ఆత్మహత్యలున్నాయి. ఎందుకిలా జరుగుతుంది, లోపం ఎక్కడుందని తెలుసుకోవటానికే నేను పాలిటిక్స్ చదువుతున్నాను.
రే రే రే, don't move. ఏయ్,
అమ్మాయి ఎవరో తెలుసా?
రాష్ట్రంలో పెను సంచలనం నమోదైంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కుమార్తెని కిడ్నాప్ చేశారు. ముఖ్యమంత్రి కుమార్తెతో పాటు ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ రిపోర్టర్ సునీత కూడా కిడ్నాప్ కి గురైంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈ కిడ్నాప్ కి పాల్పడిన వ్యక్తి ఒక మతి స్థిమితం లేనివాడు. మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి ఈ కిడ్నాప్ కి పాల్పడ్డాడని పోలీస్ కమిషనర్ చెప్తున్నారు.
వదులు, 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 ఎక్కడికి తీసుకెళ్తున్నావు? వదులు. ఎవడ్రా నువ్వు? మా డాడీ మీద పొలిటికల్ గ్రడ్జా? రౌడీవా, గూండావా, టెర్రరిస్ట్వా, లేక కిరాయి హంతకుడివా? డబ్బుల కోసం కిడ్నాప్ చేసావా? ఓకే, నేను సీఎం కూతుర్నని తెలియక కిడ్నాప్ చేసుంటావు. ఇప్పుడు తెలిసింది కదా, తెలిసిందిగా. వదిలేస్తే క్షమించేస్తాను, లేదా మా డాడీకి చెప్పి, వాట్ డాడీకి చెప్పి ఎన్కౌంటర్ చేయిస్తా. ఏంటి ఎన్కౌంటర్?
చెయ్యి.
బాస్ ఎన్కౌంటర్ చేయమన్నారు, చెయ్యాలి కదా.
Look at her face. భయపడ్డావా? చూడు ఎలా ఉనికిపోతుందో. సీఎం కూతురు కదా, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఎంత కేర్ఫుల్ గా ఉండాలో తెలుసు కదా. సారీ మేడం, నేను రియల్ జర్నలిస్ట్నే. ఇద్దరం కలిసి మిమ్మల్ని కిడ్నాప్ చేసాం. Best of luck.
Sir, మీ అమ్మాయి కిడ్నాప్ కి కారణం ఏమై ఉంటుందనుకుంటున్నారు?
అసలు ఈ సంఘటనే ఊహించలేకపోతున్నాను. నాకు కానీ మా కుటుంబానికి కానీ ఎవరితోనూ వ్యక్తిగత కక్షలు లేనే లేవు.
సార్, మీ అమ్మాయికి లవ్ అఫేర్ ఏమైనా ఉందా?
ప్రేమ గీమ ఏమీ లేదు.
రాజకీయ కక్షలుండే అవకాశం ఏమైనా ఉందంటారా?
నాకు శత్రువులు ఎవరూ లేరు. దర్యాప్తు పూర్తయిన తర్వాత వివరాలు మీకు తెలియజేస్తాను.
ఏం కావాలి నీకు?
ముఖ్యమంత్రితో మాట్లాడాలి.
నీ డిమాండ్స్ ఏమిటి?
నన్ను సొసైటీలో స్వేచ్ఛగా తిరగనివ్వాలి.
తిరగనిస్తే ఏం చేస్తావయ్యా?
తిరగనివ్వండి, అప్పుడేం చేయాలో మీకే తెలుస్తుంది.
పోలీస్ రికార్డులో వాడి పేరు కామన్ మ్యాన్గా ఎస్టాబ్లిష్ అయింది సార్.
పోలీస్ స్టేషన్లో పిచ్చివాడిగా కేసు నమోదైంది సార్.
వాడిని ఏదో ఒక కారణంతో ఎన్కౌంటర్ చేయడానికి కూడా వీలు లేకుండా పోయింది సార్.
అతను కిడ్నాపరు, కిరాయి హంతకుడు అయ్యుంటే అమ్మాయి గారిని కిడ్నాప్ చేసిన తర్వాత మళ్ళీ మన ముందుకు రాడు సార్.
వాడిని ఫ్రీగానే వదిలేద్దాం సార్.
వాడిని సీక్రెట్ సర్వైలెన్స్లో పెట్టి అమ్మాయి గారిని ఎక్కడ దాచిపెట్టాడో కనుక్కుందాం సార్.
సరే, పోలీసుల్ని వెనక్కి పిలిపించండి.
ఇక్కడంతా ఏదో మిస్టరీగా ఉంది దీప్తి. కిడ్నాపర్ ని వెంటనే అరెస్ట్ చేసే అధికారం ఉన్నా పోలీసులు ఎందుకు మౌనంగా ఉన్నారో, ముఖ్యమంత్రి ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదో అంతా మిస్టరీ అనే చెప్పొచ్చు దీప్తి.
వాడు ఏ యాక్టివిటీ కోసం పబ్లిక్లోకి వచ్చాడో సీక్రెట్ సర్వైలెన్స్ పెట్టండి. వాడిని ఫాలో అవ్వండి Sriram.
Okay sir.
Sir, police రికార్డుల్లో మీకు మెంటల్ అని ఉంది, మరి చూడ్డానికి బాగానే ఉన్నారు. సీఎం గారి కూతురుతో పాటు జర్నలిస్ట్ ఎందుకు కిడ్నాప్ చేశారు? సునీత మీకు ముందే తెలుసా?
ఇక్కడ ఏమైనా గుడి ఉందా?
లేదండి, వైన్ షాప్ ఉంది. ఇది వరకు ఏరియాకు ఒక వైన్ షాప్ ఉండేది, కానీ ఇప్పుడు బజారుకు ఒక బ్రాందీ షాప్ పెట్టారు.
అడిగిన వారికి అడిగినట్లుగా బ్రాందీ షాపులకి పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు.
ఈ సిటీలో వైన్ షాపుల వల్లే సగం ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుంది.
ఈ విషయంపై ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా ప్రభుత్వంలో చలనం లేదు.
చలనం ఉండదు. ఇది మొద్దు నిద్ర ప్రభుత్వం.
ఇది మొద్దు నిద్ర ప్రభుత్వం, పట్టించుకోని ప్రభుత్వం అంటున్న ప్రతిపక్ష నాయకుడితో పాటు మంత్రి గారు కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే జానకిరామ్ గారు.
ఆ చెప్పమ్మా దీప్తి.
సార్, మీతో మాట్లాడడానికి మంత్రి కోటేశ్వరరావు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి.
హలో దీప్తి.
ఈ మంత్రికి ఈయన ఫ్రెండ్స్ కి తాగే అలవాటు ఉందని ప్రజలకు కూడా తాగే అలవాటు ఉంటుందా? అసలు సిగ్గుందండి మంత్రి గారికి? గుండె గుండె తరుక్కుపోతుందండి. దీప్తి, ఆ మంత్రి గారిని గుండె మీద చేసుకుని చెప్పాలండి. అధికారంలోకి రాగానే మద్యం కంట్రోల్ చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీధికో షాప్ ఓపెన్ చేస్తారండి.
ఏమండి, మా ప్రభుత్వం పుట్టాకే మద్యం పుట్టిందా? అంతకుముందు ప్రభుత్వ హయాంలో మందు షాపులు లేవా? బెల్ట్ షాపులు లేవా? మేం ప్రజల ఆరోగ్యం పట్ల నిబద్ధతతో ఉన్నాం కాబట్టే మా ప్రభుత్వం రాగానే సారాన్ని నిషేధించి కేవలం వైన్ షాపులకే లైసెన్సులు ఇచ్చాం.
కరెక్టే. ఇంటికో ఉద్యోగం బదులు ఇంటికో బ్రాంతి షాప్ పెట్టుకొని పర్మిషన్ ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
అంటే కళ్ళ ముందు కనిపిస్తే రెండు పెగ్గులు తాగేవాడు కూడా ఫుల్ బాటిల్ తాగేస్తాడా?
ఎందుకు తాగరు? డెఫినెట్ గా తాగుతారండి. ఆ మాటకు వస్తే నేను
మన కళ్ళ ముందు ఇంట్లో 50 కిలోల బియ్యం ఉన్నాయి. మనం రోజు 1 కిలో బియ్యం అన్నం వండుకు తింటామా? కళ్ళ ముందు ఉన్నాయి కదా అని చెప్పి 50 కిలోలు ఒకసారి వండుకు తినేస్తామా? కళ్ళ ముందు పెళ్ళం ఉంది, సంసారపక్షంగా ఏ రాత్రిపూట గుట్టుగా కాపురం చేస్తాం. కళ్ళ ముందు కత్తులు ఆయన పొడి చేసుకుంటామా? కళ్ళ ముందు బార్బర్ షాప్ ఉందని ఓ అదే పనిగా గడ్డాలు తీసేసుకుంటామా?
హలో హలో,
ప్రజల్లో పద్ధతి క్రమశిక్షణ ఉండాలి కానీ కళ్ళ ముందు కనిపిస్తే నాశనం అయిపోతారా?
అదే హలో హలో, ఏంటా చివరి ముక్కలు వినపట్టలేదు.
జానకిరామ్ గారు
వినపట్టలేదమ్మా, నాకు వినపట్టలేదమ్మా.
జానకిరామ్ గారు, మాకు మీ మాటలు వినిపిస్తున్నాయి.
ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి కనెక్షన్ డిస్కనెక్ట్ అవుతుందమ్మా.
వినిపిస్తోంది జానకిరామ్ గారు, మాట్లాడండి.
Hello hello, కట్ అయిపోయింది, కట్ అయిపోయింది అమ్మ, ఇక్కడ కట్ అయిపోయింది.
ఏం దీప్తి, ప్రతిపక్ష నాయకుడు పారిపోయాడా? మీరు కామన్ మ్యాన్.
నమస్కారం అండి.
నమస్తే.
నేను కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయబోతున్నాను.
అవునా, చాలా సంతోషం అండి. Best of luck.
మీరే వచ్చి రిబ్బన్ కట్ చేయాలి.
నేనా?
అవును.
మహాభాగ్యం. లొకేషన్ ఎక్కడండి?
ముహూర్తం టైం అయిపోతుంది, ముందుగా నేమ్ బోర్డు ప్రారంభోత్సవం చేయండి.
ఈ కామన్ మ్యాన్ గారు చేపట్టిన వ్యాపారం నా చేతుల మీదుగా ప్రారంభమవుతున్నందుకు ఆనందపడుతూ, గర్వపడుతూ, తన్మయత్వం చెందుతూ లాగుతున్నాను. చప్పట్లు కొట్టండి, కొట్టండి.